Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన సమయంలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల గడిచిన పగలంతా ఆయన రెక్కల చాటున భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన తండ్రి, మీకు ఉచితమైన కృప వల్ల ఇంతకాలం నాయన మమ్మల్ని సజీవులకు ఉంచి భద్రపరిచి, కాచి కాపాడి సంరక్షించారు. ఈ రాత్రికాల సమయాన్ని ఇచ్చారు, మీకు వందనాలు. ఇది జంతట్లో నాయన తండ్రి మీరు చేసిన మేలును బట్టి, చూపించిన కృపను బట్టి, చేసిన సహాయాన్ని బట్టి నాయన మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు తండ్రి. అనేక ఆపదల నుండి, ఇబ్బందుల నుండి, కష్టాల నుండి, నష్టాల నుండి విడిపించారు తండ్రి. ప్రతి పనిలో విజయాన్ని ఇచ్చారు, మీ తోడునిచ్చారు నాయన. అందుని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. మేము చేయు ప్రతి పని ద్వారా మేము మహిమపరిచి ఘనపరిచి భాగ్యాన్ని ఇచ్చి మీకు వందనాలు తండ్రి. మీ కొరకు నమ్మకం ఈ లోకంలో ఉండుటకు సహాయం దయచేయండి. ఎంతమంది ప్రార్థనా సమయంలో పాల్గొన్నారు, ప్రతి బిడ్డను మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి, సహాయం చేయండి, దయ చూపించండి, కృప చూపించండి నాయన. మీ ఆత్మతో నింపండి. ఈ రోజంతట్లో నాయన మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏమైనా తప్పిదం చేసి మిమ్మల్ని బాధ పెట్టి గాయపరిచిన దయతో క్షమించండి. మా పాపాన్ని బట్టి మమ్మల్ని శిక్షించొద్దు, మా దోషాన్ని బట్టి మమ్మల్ని శిక్షించక మా యెడల కృప చూపించండి. కృప చూపిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ తండ్రి. నాయన ఎంతమంది ప్రార్థన అవసరం కోరిన ప్రతి ఒక్కరిని కూడా మీ కృపలో జ్ఞాపకం చేసి సహాయం, ప్రతి విషయంలో మీ కృప కాపుదల భద్రత దయచేయమని నాయన. సమస్త మీ చేతిలో పెడుతూ తిరిగి నాయన తండ్రి ఈ రాత్రి కాలం అంతా కాచి కాపాడి భద్రపరిచి సుఖమైన దినం చురుకైన మెలుకుని వేకుని లేచి మేము స్తుతించుకొని మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని ఇమ్మని సమస్తం మీ చేతిలో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడును మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మీద బతిమాలి కొనియాడి వినయంగా వేడుకను ప్రార్థించినాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుమో ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు నీకు స్తోత్రము.